హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈ చెట్ల మీద గడ్డి మీద పచ్చ కలర్ పాములు ఉన్నాయి. పాము ఉందని ఇలాగా మీకు కనిపిస్తుందని నేను అనుకుంటలేను. అవి ఎట్లా అంటే అసలు నాకే అర్థం కాలేదు. ఇగో చెట్ల మీదనే వండుకున్నాయి, రెండు ఉన్నాయి, ఒకటి కాదు. కనిపిస్తలేవు అవి. అగో చూడండి, చెట్టు మీకెళ్ళి చెట్టు మీకెళ్ళి పోతుంది. ఇగో కనిపిస్తుంది అనుకుంటా. పిత్తితే కండ్లు పోతాయి అది ఇది అంటారు. ఈ మధ్యలో తాడు లేక ఆకు లేక ఉన్నది అది పామే. ఊగులాడుకుంటూ ఊగుకుంటూ ఊగుకుంటూ పోతున్నది. ఏమో ఇదో నెత్తి నొప్పి ఉన్నది. గడ్డి కోయాలంటే ఇలా భయం అవుతున్నది ఇప్పుడు. ఒక చూడండి పోతుంది. ఆకులు పాము సేమ్ ఉంది ఫ్రెండ్స్, అందుకే నాకు ఏం చూపించాలి ఇంక వస్తలేదు. ఇగో ఇటు నుంచి కొంచెమన్నా కనిపిస్తుంది ఏమో అనుకుంటా. ఆ మధ్యలోకి వెళ్ళి కనిపిస్తుంది. పాముకు గడ్డికి తేడా లేదు. ఇగో నేను ఇంత దగ్గరికి చూపిస్తున్నా, అది పామే. ఇగో చూడండి, మీకు క్లారిటీగా ఉంది అనుకుంటున్నా ఇప్పుడు. ఇగో పామే ఫ్రెండ్స్, ఇగో చూడండి. ఇంకో దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నా మరి మీకు ఎంత పెద్ద కనిపిస్తుంది చూడండి. ఇంకా దాన్ని నేను ఏం చేయలేను, ఎందుకంటే నాకు ముందే పాములు అంటే భయం. ఇప్పటిదాకా ఇదేనో కాదో కానీ రెండు ఉండే ఒకటేసారి.